Amruthavakku కార్యక్రమానికి స్వాగతం. పితా పుత్ర పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా నుండునుగాక. ఆమెన్. ఈ దినము మనము దావీదు మహారాజు యొక్క కృతజ్ఞతాపూర్వకమైన మనస్సు గురించి తెలుసుకుందాం. మన జీవితంలో మనకి ఎవరైనా చిన్న మేలు చేస్తే thanks అని ఒక మాట చెబుతాం. అంతకన్నా కొంచెం ఎక్కువైతే వారికి ఎంతో కొంత నగదును చెల్లిస్తాం. లేదు ఇంకొంక ఇంకొంత అడుగు ముందుకు వేసి వారు ఆపదలో ఉన్నప్పుడు, వారికి ఏదైనా సహాయం అవసరము అనుకుంటున్నప్పుడు మనము కొంత వారికి ఉపకారం చేస్తాం. ఈ విధంగా మన కృతజ్ఞతను వారికి మనము తెలుపుతూ ఉంటాం. తరువాత కాలక్రమేణా దానిని మనము మరచిపోతూ ఉంటాం. కానీ దావీదు మహారాజు తన జీవితంలో తనకే కాదు, తన వెనుకటి తరాల వారికి కూడా చేసిన మేలును, యావే దేవుడు చేసిన మేలును మదిలో ఉంచుకొని తన జీవితకాలమంతా కూడా కృతజ్ఞతను తెలుపుతూనే జీవించాడు. అయితే దావీదుకు ఎందుకు అంత కృతజ్ఞత? తన యొక్క తన యొక్క స్థితి ఏమిటో తెలుసు. ఇదంతా కూడా ఒకటవ సమూవేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఒకటి నుండి పదమూడు వచనముల్లో దావీదు యొక్క తండ్రి ఈషాయి, ఇతడు బెత్లెహేము నివాసి. ఇతడు తన కుమారులతో బెత్లెహేములో నివాసం ఉంటున్న సమయంలో సమూవేలు ప్రవక్తతో యావే దేవుడు అంటారు, ఈషాయి కుమారుడు నీవు అభిషేకించు, తైలమును తీసుకొని వెళ్ళు అంటారు. యావే దేవుని ఆజ్ఞ ప్రకారము సమూవేలు ఈషాయి కడకు వస్తారు. ఈషాయి యొక్క తన కుమారుని అందరినీ కూడాను సమూవేలు ఎదుట నిల్చోబెడతాడు. నిల్చుని పెట్టిన తర్వాత అభిషేకించమని అడుగుతారు. ఒక్కొక్క కొడుకును అభిషేకిద్దాము అని చూస్తారు. ఏ కొడుకుని అభిషేకించాలా అని సమూవేలు ప్రవక్త ఆలోచిస్తున్న సమయంలో దేవుడు ఒక్క మాట అంటాడు. ఏడో వచనం ఆరో వచనం తర్వాత అక్కడ నరుడు నరుడు వెలుపలి రూపమును మాత్రమే చూచును, దేవుడు హృదయమును అవలోకించును. దేవుడు నరుడు చూచిన చూపుతో దేవుడు చూడడు అని ఉంటుంది. మానవ యొక్క హృదయ అంతరంగాన్ని దేవుడు పరిశీలిస్తారు. ఈషాయి ఏడుగురు కుమారులను కూడా ఈ అభిషేకించడానికి యావే దేవుడు నిరాకరిస్తారు. వెంటనే సమూవేలు ప్రవక్త ఒక మాట అంటారు, ఇంకా నీకు ఎవరైనా కుమారులు ఉన్నారా అంటారు. ఆ చివరిగా ఒక కుమారుడు ఉన్నాడు, వెంటనే వాడిని పిలిపించు అంటారు. అయితే మిగిలిన కుమారులు రూపములో చాలా అందంగా ఉంటారు, కానీ యావే దేవుడు వారిని తిరస్కరిస్తారు. ఈషాయి కూడాను, ఈషాయి యొక్క చివరి కుమారుడైన దావీదు గొర్రెల కాపరి, చాలా చిన్నవాడు. కానీ ఆ సమయంలో యావే దేవుడు సమూవేలు ప్రవక్తను ప్రేరేపించి సమూవేలు ప్రవక్త ద్వారా దావీదును అభిషేకిస్తారు. ఆ దావీదును సమూ సమూవేలు ఎప్పుడైతే అభిషేకిస్తారో వెంటనే దా యావే దేవుని యొక్క ఆత్మ దావీదుపై నిలిచి ఉంటుంది. ఇది దావీదు యొక్క పసి హృదయములో చెరగని ముద్ర వేస్తుంది. తాను మహారాజు అయిన అయిన తరువాత తన యొక్క బాల్యాన్ని, తన గత జీవితాన్ని దావీదు మరచిపోడు. నేను అనామకుడను, అల్పుడను, గొర్రెల కాపరిని, దేవుడు ఎందుకు నన్ను ఎన్నుకున్నాడు, దేవుడు యావే తండ్రి నన్ను ఎందుకు అభిషేకించారు అనేది దావీదుకి అర్థం కాదు. రెండవ సమూవేలు గ్రంథం ఏడవ అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వచనముల వరకు ఉంటుంది. అంటాడు, నేను ఏపాటి వాడను, నా కుటుంబం ఏపాటిది, నన్ను ఇంతగా పెద్ద చేయుటకు, నన్ను నీవు ఈ స్థితికి రప్పించుటకు, నన్ను నీవు ఎన్నుకొనుటకు నీ ఆంతర్యమేమిటి అని చెప్పేసి దేవుణ్ణి నిరంతరము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉంటాడు. తను మహారాజు అయిన తర్వాత కూడాను తన గత జీవితాన్ని తలంచుకొని యావే దేవునికి స్తుతులు చెల్లిస్తూనే ఉంటాడు. ఇరవై ఏడవ అధ్యాయం రెండవ సమూవేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉంటుంది, నా తరువాతి తరాల వారు కూడా నీ సన్నిధిలోనే సేవ చేస్తారు అని చెప్పి యావే దేవునికి దావీదు ప్రవక్త మాట ఇస్తారు. ఇది తన జీవితంలో చేసిన మేలుగాను కృతజ్ఞత తెలుపుతారు. తరువాత మరొకమారు మందసం ముందు కూర్చొని యావే దేవునికి కృతజ్ఞతలు తెలుపు తెలుపుతాడు. ఏ విధంగా, ఎందుకొరకు అంటే దావీదు నుండి వెనుకటి తరాలు కొన్ని ఒక ఇరవై తరాలు వెనుకకు వెళ్తారు. అంటే ఇంకా ఇంకా ఎక్కువ తరాలు వెనుకకు వెళ్ళి ఆ యాకోబు కుమారులైన యూదా వంశము నుండే దావీదు జన్మిస్తారు. అంటే ఇజ్రాయేలు కుమారులు అందరిలో కూడా ఆ ఇజ్రాయేలు వంశాన్ని అందరినీ కూడాను తలంచుకొని ఆనాడు ఐగుప్తు బానిసత్వం నుండి ఏ విధంగా విడిపించారు అంటే కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్తాడు దావీదు. అన్ని తరాల నుండి తన వంశాన్ని ఎలా దీవించారో యావే దేవునికి కృతజ్ఞత తెలుపుతూ ఉంటారు. ఇది దేవు మొదట తన గురించి చెప్తారు, తర్వాత తన జాతి గురించి కృతజ్ఞతలు తెలుపుతారు. మూడవది, దేవుడు ఒక యావే దేవుని యొక్క మంద మందసం ముందు మోకరించి దావీదు చెప్తారు, నేను రాజమందిరంలో ఉన్నాను, దేవదారు వృక్షముతో నిర్మించినటువంటి ఒక గొప్ప మహల్లో నేను నివసిస్తూ ఉన్నాను, కానీ దేవుని యొక్క మందసం ఒక డేరాలో గుడారములో ఉంటుంది. అది చూచి దావీదు చాలా బాధపడతాడు. ఒక మాట దేవునితో అంటాడు, నేను మంచి మందిరంలో ఉండగా నీవు డేరాలో ఉండడం ఏంటి తండ్రి, నేను నీకు ఒక మందిరాన్ని నిర్మిస్తాను అంటాడు. అయితే యావే దేవుడికి మందిరము దావీదు నిర్మించడము అనేది ఇష్టపడదు. దా యావే దేవుడు ఒప్పుకోడు. నాతాను ప్రవక్త ద్వారా చెప్పిస్తాడు, నీ మేని నుండి వెలువడిన నీ యొక్క తనయుడిని, నీ తనయుడే నాకు మందిరాన్ని నిర్మిస్తాడు అంటాడు. అతడే సొలొమోను మహారాజు. అయితే దావీదుకి ఆ ఆలోచన వచ్చినందుకు గాను దావీదుని ఎంతగానో మెచ్చుకుంటాడు దేవుడు. నీవు నాకు మందిరం నిర్మించడం ఏంటి, నేనే నీకు గొప్ప మందిరాన్ని ఇస్తారు అంటాడు. అంటే దావీదుకి వచ్చిన కృతజ్ఞతాపూర్వకమైన ఆ మనస్సు దేవుడికి అంగీకారమైనది. అప్పుడు ఆ సమయంలో దావి అవే దేవుడు మందిరం ఇస్తాను అంటే పెద్ద రాజమహలు రాజరికము కాదు, ఒక రాజవంశం. ఆ రాజవంశాన్నే ఒక కానుకగా ఇస్తాడు. తండ్రి దేవునికి మందిరాన్ని నిర్మించాలి అన్న ఆలోచనను మన్నించి అంటే అక్కడ దావీదు యొక్క కృతజ్ఞతాపూర్వకమైన మనస్సును చూస్తారు. తన స్థితికి మాత్రమే కాకుండా తన వెనుకకు ఉన్న తరాల స్థితులను కూడా తలంచుకొని దావీదు కృతజ్ఞత తెలుపుతారు. అదేవిధంగా మనము కూడా ఇప్పుడు మన ఉద్యోగ రీత్యో, మన ఐశ్వర్యం రీత్యో, మన బిడ్డలు, మన భర్త వారి స్థితిని చూచి నిరంతరము మన దేవుని కృతజ్ఞత తెలుపుతూనే ఉంటాం. కానీ దావీదు మహారాజు వలె తన మన వెనుకటి తరాలు, మన తాత ముత్తాతల వారి యొక్క స్థితిగతులను తలస్తూ ఆ స్థితి నుండి ఆ వంశములో జన్మించిన నన్ను ఇంతటి గొప్ప స్థితికి చేర్చావు తండ్రి అని మనము కృతజ్ఞతలు తెలపాలి. దావీదు మహారాజు నుండి మనం నేర్చుకోవలసిన గొప్ప సుగుణం, మన వెనుకటి తరాల యొక్క స్థితి నుండి లేవనెత్తిన, అంటే ఎంతటి గొప్పవాడిని నన్ను చేయుటకు నేను ఏపాటి వాడిని అని చెప్పి చెప్పిన కృతజ్ఞతా ప్రార్థనతో ఏకీభవించి మనము కూడా దేవుని కృతజ్ఞత తెలపాలి. మన తాత ముత్తాతల పేదరికాన్ని చూచుకొని ఆ స్థితి నుండి నన్ను ఎందుకు ఎన్నుకున్నావు, ఒకవేళ మన తాత ముత్తాతలు అన్యులైతే నన్ను ఎందుకు నీ బిడ్డగా స్వీకరించావు తండ్రి అని చెబుతూ దేవునికి కృతజ్ఞతలు తెలపాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, సర్వశక్తివంతుడైన సర్వేశ్వర, నీ అనంతమైన ప్రేమను బట్టి మమ్మలను నీ బిడ్డగా ఎన్నుకున్నావు తండ్రి. మా జీవితంలో నీవు ఎన్నో మేలులను దయచేశావు తండ్రి. ప్రతి మేలును బట్టి మా వెనుకటి తరాలు, మా తాత ముత్తాతల జీవితంలో నీవు చేసిన మేళ్ళను బట్టి నీ కృతజ్ఞతలు తెలుపుచున్నాము తండ్రి. నీవు నీ యొక్క ప్రేమను, నీ యొక్క కరుణను మా మీద కుమ్మరించడం వలననే తండ్రి మేము ఈ దినము ఈ స్థితిలో ఉన్నాము. కనుక ప్రతి నిత్యము కూడా నిన్ను స్తుతిస్తూ నీకు కృతజ్ఞతలు తెలిపే గొప్ప మనస్సును, దావీదు మహారాజు లాంటి మంచి ఉన్నతమైన మనస్సును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఆమేన్.